హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ని సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. హ్యాండ్స్కి వచ్చేసి చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ అనేది డిజైన్ చేశాను. ఈ విధంగా సింపుల్గా కట్ వర్క్ని స్టిచ్ చేశాను. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఎవరైనా కావాలనుకుంటే చూడండి. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా డ్రాప్ షేప్ వచ్చేలాగా పెట్టి నాట్స్ అనేది పెట్టాను. ఇలా ఫ్రంట్ వచ్చేసి చూడండి, బోట్ నెక్కే కానీ బోట్ నెక్లోనే ఇలా ఈ విధంగా డిజైన్ అనేది షేప్ అనేది ఈ విధంగా ఇచ్చి డిజైన్ అనేది పెట్టాను. కటింగ్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది సింపుల్గా చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ అనేది ఇక్కడ నేను వాటర్లో తడిపి ఆరబెట్టేసుకున్న క్లాత్ అనేది తీసేసుకున్నాను. తీసుకొని మనకు ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండేలాగా వేసేసుకోవాలి. సైజు బ్లౌజ్ అనేది ఇక్కడ నేను నార్మల్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను. మీరు ఒకవేళ బాడీ మెజర్మెంట్స్తో అయినా సరే నేను చెప్పినట్టుగా కట్ చేసేసుకోండి. చాలా సింపుల్గా అర్థమయ్యే విధంగా చెప్తాను. బోట్ నెక్ బ్లౌజు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది. ఫ్రంట్ ఏమో డిజైన్ పెట్టాను కదా, బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్లో పెట్టేశాను. ఇప్పుడు క్లాత్ అనేది చూడండి, ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఈ విధంగా లైన్ అనేది వేసేసుకొని మనం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోవాలి. క్లాత్ అనేది స్ట్రేట్గా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఈ విధంగా సమానంగా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు క్రాస్ వస్తే ఈ విధంగా క్రాస్ అనేది తీసేయాలి. మనం వాటర్లో వేసిన క్లాత్ ఈ విధంగానే క్రాస్ వస్తుంది. దాన్ని నీట్గా ఇలా స్ట్రేట్గా చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనము నార్మల్గా అయితే ఓపెన్స్ మనకు ఆపోజిట్లో వేసుకుంటాం కదా, ఇక్కడ ఈ బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ హుక్స్ పెడుతున్నాను కదా, ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండేలాగా వేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా వేసిన తర్వాత ఈ ఓపెన్ సైడ్ కూడా ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని స్ట్రేట్గా వచ్చేలాగా ఏమన్నా ఎడ్జెస్ ఉంటే ఈ విధంగా ఇక్కడ నేను కట్ చేస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము కింద మార్కింగ్ అనేది వేస్తున్నాను చూడండి. ఖర్చు మార్కింగ్ కావాలి కదా మనకు, ఖర్చు కోసం ఈ విధంగా కింద మార్కింగ్ వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ మనకు ఓపెన్ సైడ్కి కూడా స్టిచ్చింగ్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఖర్చు అలా గీసేసుకోండి. లైన్ అనేది వేయండి ఓపెన్ సైడ్కి, అంటే మన వైపుకు ఈ విధంగా స్టిచ్చింగ్లో ఖర్చు కావాలి కదా మనం ఉక్స్ కాజా పట్టీలు స్టిచ్ చేయడం, అందుకని. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్లో నుంచి మెజర్మెంట్స్ తీసుకుందాము. ఫస్ట్ నడుము లూజ్ అనేది చెక్ చేస్తున్నాను చూడండి. ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా నడుము లూజ్ అనేది చూసుకోవాలి.
ఇలా ఈ విధంగా నడుము లూజ్ ఎంత వచ్చిందో అంత కాజాపట్టిని వదిలేసి చూసుకుంటే ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇరవై ఎనిమిది ఇంచుల్ని మనము నాలుగు భాగాలుగా చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇరవై ఎనిమిది ఇంచుల వరకు సగానికి మడుపుకోవాలి. పద్నాలుగు ఇంచులు, పద్నాలుగులో సగం మళ్ళీ మనకు ఏడు ఇంచులు వస్తుంది కదా. ఈ ఏడు ఇంచుల్ని ఇక్కడ మన పాయింట్ ఆ పావించు వదిలేసి ఆ పావించు దగ్గర నుంచి ఖర్చు వదిలేసి అక్కడి నుంచి ఏడు ఇంచులకు ఒక మార్కింగు, వన్ ఇంచు డాట్ కోసము ఇంచున్నర లేదా రెండు ఇంచులు మనకు సైడ్ ఖర్చు కావాలి కదా స్టిచ్చెస్కి, అందుకోసం వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్లో ఈ విధంగా బ్లౌజ్ పొడవు అనేది మార్కింగ్ వేయాలి. ఇక్కడ నేను సైజు బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేస్తున్నాను. మీరు ఒకవేళ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నట్టయితే మీకు పొడవు ఎంత కావాలో అంత పొడవు పెట్టుకొని పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. అంటే టోటల్గా మీకు ఎంత పొడుగు వస్తుందో దానికి వన్ ఇంచు కలుపుకోండి. ఇక్కడ టోటల్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు వచ్చింది, ఖర్చుతో పదిహేను ఇంచులు వచ్చింది. పైన కింద ఖర్చు కలుపుకొని ఇలా ఈ విధంగా అవతల వైపున కూడా వేసేసుకొని మనం ఈ విధంగా స్ట్రేట్గా లైన్ అనేది వేయాలి. ఇలా లైన్ వేసుకోవాలి, రెండు లైన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పొడవు అయిపోయింది, నడుము లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి chest loose marking. Chest loose ఇక్కడ హ్యాండ్ కింద చంక దగ్గర నుంచి ఈ విధంగా కరెక్ట్గా కొంచెం లాగినట్టుగా చూసుకోండి. క్లాత్ని కరెక్ట్గా ఇలా లాగినట్టుగా పట్టుకొని చూసేసుకోండి. తొమ్మిది ఇంచులు అనేది వచ్చింది. ఈ తొమ్మిది ఇంచుల్ని మనం ఇచ్చిన మార్కింగ్ దగ్గర నుంచి పెట్టేసుకోవాలి. అలాగే కింద ఖర్చు స్టిచెస్ కోసం ఎంత పెట్టామో ఇక్కడ అంతే పెట్టేసుకోవాలి చెస్ట్ పాయింట్ దగ్గర. ఇలా ఈ విధంగా చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకున్నాక ఈ లైన్ అనేది కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా లైన్ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ వేసుకోవాలి. బోట్ నెక్కి వచ్చేసి ఫుల్ షోల్డర్ మార్కింగ్ వేసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఎంత ఉందనేది మీరు చూసుకొని వేసేసుకోండి. ఇక్కడ నేను పద్నాలుగు ఇంచుల ఫుల్ షోల్డరు, దాని సగానికి ఏడు ఇంచులు అనేది మార్కింగ్ వేస్తున్నాను. ఈ విధంగా కింద కూడా ఏడు ఇంచులకు మార్కింగ్ వేసుకున్న తర్వాత ఆమ్ డౌన్ కోసం కూడా నేను ఇక్కడ ఏడు ఇంచులు అనేది మార్కింగ్ వేసేస్తున్నాను. అవతల వైపున కూడా ఏడు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఇలా మీరు ఫుల్ షోల్డర్ ఎంత వస్తుందో దాన్ని సగానికి పెట్టేసుకోండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఇచ్చిన మార్కింగ్ ప్రకారము కలిపేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసేసుకోవాలి.
ఇక్కడ మధ్యలో గీసేసుకోండి. ఈ విధంగా ఆమ్ రౌండ్ కోసం గీసుకొని వన్ ఇంచ్ అనేది ఆమ్ రౌండ్ కోసం మార్కింగ్ వేశాను. ఈ వన్ ఇంచ్ని కలుపుతూ ఇలా చెస్ట్ పాయింట్ వరకు ఈ విధంగా రౌండ్గా గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత చూడండి, ఇలా వన్ ఇంచ్కి అనేది గీసేసుకొని ఇలా రౌండ్గా ఆమ్ రౌండ్ అనేది గీసేసుకోండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్లౌజు చంక రౌండ్ అనేది చూస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇలా చంక రౌండ్ అనేది చెక్ చేస్తున్నాను. ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇక్కడ కింద లైన్ నుంచి కింది లైన్ నుంచి ఇలా లైన్ కింది నుంచి చెక్ చేసుకోవాలి. చూడండి, ఎనిమిది ఇంచులకు కొంచెము తగ్గింది కాబట్టి ఇక్కడ నేను ఇంకాస్త కిందికి మార్కింగ్ వేస్తున్నాను. ఒక పాయింట్ అనేది ఇలా ఈ విధంగా కిందికి మార్కింగ్ వేసుకున్న తర్వాత మళ్ళీ మనము కింది నుంచి ఇలా రౌండ్ అనేది గీసేసుకోవాలి. మనం ఎంత కిందికి దింపామో అంత కింది నుంచి ఈ విధంగా చెస్ట్ వరకు ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అనేది చెక్ చేస్తున్నాను చూడండి, లైన్ కింది నుంచి ఇలా ఈ విధంగా ఇప్పుడు కరెక్ట్గా ఎనిమిది ఇంచులు వచ్చింది చూడండి. ఇలా ఈ విధంగా ఒకవేళ తగ్గినా పై ఎక్కువైనా పైకి కానీ కిందికి కానీ చేసుకొని మనము కరెక్ట్ పాయింట్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నెక్ కోసం వచ్చేసి ఇక్కడ నేను నాలుగు ఇంచుల కోసం మార్కింగ్ వేస్తున్నాను వెడల్పు. మిగతా మూడు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసం మార్కింగ్ వేశాను. ఇక్కడ కింద కూడా నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసేసాను. నెక్కు డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచుల దగ్గర మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మార్కింగ్ వేసి దీన్ని ఇలా బాక్స్ లాగా గీసేసుకొని దీంట్లో ఇలా మనకు బోట్ షేప్ లాగా ఈ విధంగా గీసేస్తున్నాను చూడండి. మనకు నాట్స్ కానీ లేదంటే బటన్ కానీ పెట్టుకుంటాం కదా, అక్కడి వరకు అనమాట ఈ నెక్ అనేది. దీని కింద ఇప్పుడు మనకు డ్రాప్ షేప్ అనేది వస్తుంది. అలాగే నెక్ డీప్ మార్కింగ్ వేసుకోవాలి కింద లైన్ దగ్గర నుంచి ఇలా ఈ విధంగా మనకు నెక్ ఎంత కావాలో అంత ఇక్కడ సైజు బ్లౌజ్లో నుంచి పెట్టేస్తున్నాను కదా, నెక్ అది ఎక్కడికి ఉందో అక్కడ పెట్టి ఒక పావు ఇంచ్ అనేది పైకి ఇచ్చాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి అది మన ఇష్టము, చాలా డీప్గా కావాలి అనుకుంటే నాలుగు ఇంచులైనా పెట్టుకోవచ్చు, లేదా మూడు ఇంచులు తక్కువ కావాలంటే మూడు ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను మూడున్నర ఇంచులు అనేది పెట్టాను చూడండి. ఈ విధంగా ఇక్కడ నేను వేసినట్టుగా మూడున్నర ఇంచుల వెడల్పుకు మార్కింగ్ వేసుకొని ఇలా లైన్ అనేది వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ మనకు ఖర్చు కావాలి కదా, అంటే డ్రాప్ ఒకవేళ నాట్స్ కట్టుకున్న బటన్ పెట్టిన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ రెండింటి మార్కింగ్ల మధ్యలో పెట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ మార్కింగ్ పెట్టేసుకొని అక్కడి నుంచి ఇక్కడ మనకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది గీసేసుకోవాలి. ఇక్కడ నేను డ్రాప్ షేప్ వచ్చేలాగా గీస్తున్నాను చూడండి.
ఇలా ఈ విధంగా డ్రాప్ షేప్ అయినా ఇంకేదైనా షేప్ అయినా మనం గీసేసుకోవాలి. ఇలా నేను సింపుల్గా డ్రాప్ షేప్ లాగా గీసేసాను. ఇలా ఈ విధంగా మనము బ్యాక్ నెక్ అనేది రెడీ అయిపోయింది. బ్యాక్ పార్ట్ ఇప్పుడు మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా. ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోవాలి. నెక్ అనేది తర్వాత కట్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్స్ కోసం ఈ విధంగా నాలుగు మడతలుగా క్లాత్ అనేది వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్స్ కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇక్కడ క్రాస్ ఉన్నది కదా క్లాత్, దాన్ని స్ట్రేట్గా వేసుకోవడం కోసం అనేది లైన్ వేసి తర్వాత ఖర్చు లైన్ కూడా వేసేసాను. మనకు స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా ఆ లైను. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత ఇప్పుడు మనకు హ్యాండ్ పొడవు ఎంత కావాలో అంత మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, హ్యాండ్ అనేది ఇక్కడ ఎంత పొడవు షార్ట్ హ్యాండ్సే పెట్టేస్తున్నాను. మీరు ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ కావాలన్నా ఫుల్ హ్యాండ్స్ మెజర్మెంట్ తీసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ ఐదు ఇంచుల హ్యాండ్ పొడవు అనేది వేస్తున్నాను నేను. కింద లైన్ వదిలేయాలి, ఖర్చు వదిలేసి అక్కడి నుంచి ఐదు ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. చూడండి, ఖర్చుతో కలిపి ఐదున్నర ఇంచులకి వేసేసాను. పైన ఖర్చుతో కలిపి టోటల్ ఆరు ఇంచులు. ఆరు ఇంచులు కూడా అవతల వైపున మార్కింగ్ వేసుకొని త్రీ ఇంచెస్ అనేది హ్యాండ్ డౌన్ గీసేస్తున్నాను. ఇలా ఈ విధంగా ఇప్పుడు హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఇక్కడ చంక లూజ్ కూడా చూడండి, ఎనిమిది ఇంచులు కావాలి కదా, ఎనిమిది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకున్నాను. క్లాత్ అనేది ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు వచ్చేసి కింద హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేస్తున్నాను. చూడండి ఎంత లూజ్ ఉందనేది, లూజ్ ఎంత ఉందో అంత వేసుకొని ఎగస్ట్రా స్టిచెస్ కోసం మనం బ్లౌజ్కి ఎంత పెట్టుకున్నామో ఖర్చు ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోవాలి. ఈ హ్యాండ్స్ అనేది నేను కట్ వర్క్ అనేది స్టిచ్ చేశానండి. అది స్టిచ్చింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. చాలా సింపుల్గా కట్ వర్క్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే చూడండి. లోతు వచ్చేసి ఇలా ఓపెన్ చేసి మనకు చూడండి మిడిల్లో వన్ ఇంచ్ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లో గీసేసుకొని ముప్పావు ఇంచ్ అనేది గీసుకొని లోతు తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి క్లాత్ని ఈ విధంగా చూడండి, మనం నార్మల్గా అయితే ఓపెన్ అనేది మన వైపుకు వేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి జాయింట్ ఉన్నది మన వైపుకు వేసేసాను.
బ్యాక్ ఓపెన్ కదా, ప్రింట్ ఓపెన్ ఉండదు కదా, కాబట్టి జాయింట్ ఉన్న వైపుకు ప్రింట్ పార్ట్ అనేది పెట్టేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఈ విధంగా స్ట్రేట్గా పెట్టేసుకోవాలి. మనం సై ఖర్చు పెట్టాం కదా, ఈ ఖర్చు దగ్గర నుంచి ఖర్చు వదిలేసి అక్కడి నుంచి క్లాత్ అనేది పెట్టేసుకోండి. బ్యాక్ పార్ట్లో మనం ఖర్చు పెట్టాం కదా, ఆ ఖర్చు వదిలేసి అక్కడి నుంచి క్లాత్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇలా మనము గీసేసుకోవాలి. ఇలా మొత్తం మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ఆ విధంగా గీసేసుకొని చంక రౌండ్ దగ్గర అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర కూడా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకు బోట్ నెక్ అయితే పై వరకు ఉంటే ఒక నాలుగు ఇంచుల పొడవు అనేది సరిపోతుంది. ఇక్కడ నేను కాస్త డీప్గా పెడుతున్నాను కాబట్టి ఐదు ఇంచుల పొడవు అనేది పెడుతున్నాను. కొంచెం డీప్గా తీసుకొని దాంట్లోనే డిజైన్ అనేది మార్కింగ్ వేస్తున్నాను. వెడల్పు కూడా నాలుగు ఇంచులకు మార్కింగ్ వేసేసుకొని ఫస్ట్ మనము బాక్స్ లాగా గీసేసుకోవాలి. చూడండి, ఇలా బాక్స్ లాగా గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లో మీకు స్టార్ నెక్ అయినా గీసేసుకోవచ్చు, లేదా స్క్వేర్ నెక్ అయినా ఏదైనా గీసేసుకోవచ్చు. ఇక్కడ నేను టోటల్గా ఐదు ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ వేసేసుకున్నాను. పైన ఖర్చు వదిలేసి ఐదు ఇంచులు వచ్చేలాగా వేసుకున్నాను. ఇక్కడ నెక్ వచ్చేసి నేను ఈ నెక్ డిజైన్ అనేది ఇలా కొంచెము కరువు షేప్లోనే ఈ విధంగా తీసుకొని ఇక్కడ కిందికి వచ్చేసరికి కొంచెం డౌన్గా షేప్ అనేది ఇచ్చాను. కస్టమర్ వచ్చేసి ఈ మోడల్గా పెట్టమని చెప్పారు కాబట్టి నేను కూడా అదే విధంగా పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టమని చెప్పారనమాట. చూడండి, ఇలా సింపుల్గా మనము నచ్చిన డిజైన్ని గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత చూడండి, ఇంకాస్త లోపల వైపుకైనా గీయొచ్చు. నేను కొంచెం డీప్ ఎక్కువైపోతుందని చెప్పేసి మార్కింగ్ కంటే కొంచెం ఇటువైపు గీసేసాను. ఇలా మనము మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోతు మనము నార్మల్గా అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకుంటాం కదా, ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి మనము వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి లోతు అనేది. ఎందుకంటే మనకు షోల్డర్ పెద్దగా ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి బోట్ నెక్ బ్లౌజెస్కి వన్ ఇంచ్ అనేది తీసుకోవాలి. లేదంటే చంక దగ్గర ముడతలు వచ్చేస్తాయి. ఇలా ఈ విధంగా చెస్ట్ పాయింట్ వరకు వన్ ఇంచ్ అనేది తీసేసుకోవాలి. తీసిన తర్వాత ఇక్కడ నేను షేప్ కోసం అని చెప్పేసి కింద అంటే ప్రింట్ పార్ట్లో ఈ విధంగా ఒక వన్ ఇంచ్ అనేది పైకి క్రాస్ తీసినట్టుగా తీసేసాను. ఇలా మనకు షేప్ అనేది కరెక్ట్గా ఉంటుందని చెప్పేసి, వద్దనుకుంటే అలా స్ట్రైట్గా అయినా ఉంచేయచ్చు. సైడుకి ఇంకొక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి మనము డాట్ కోసము నేను ఇక్కడ డాట్ అనేది వేస్తున్నాను. కటింగ్ చేయకుండా, ప్రిన్స్ కట్ కట్ చేయకుండానే డాట్ వేస్తున్నాను. నాలుగించులకు ఒక మార్కింగ్ వేసి అటువైపు ఒక వన్ ఇంచ్, ఇటువైపు ఒక వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసేసుకున్నాను చూడండి. వేసేసుకొని ఇప్పుడు కట్ చేసేసుకుందాము. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కట్ చేయకుండా నార్మల్గా స్టిచ్ చేస్తున్నాను. ఒకవేళ మీరు కట్ చేయాలనుకుంటే ప్రిన్స్ కట్ మార్కింగ్ వేసుకొని కట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నేను కటింగ్ లేకుండానే ప్రిన్స్ కట్ లాగా స్టిచ్ చేస్తాను. స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇలా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా గీసేసుకున్న తర్వాత మనం కటింగ్ అయిపోయింది కదా. ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ వచ్చేసి చూడండి, మంచిగా గీసి చూపిస్తున్నాను కనపడేలాగా. ఇలా ఈ విధంగా షేప్ అనేది నేను ఇలా కలిపి స్టిచ్ చేసేస్తాను. ఇలా వేసినా కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ బాగానే ఉంటుంది. నాలుగున్నర ఇంచుల పొడవులాగా మార్ స్ట్రేట్గా వచ్చింది చూడండి. ఇలా నాలుగున్నర ఇంచుల పొడవు వరకు స్ట్రేట్గా వచ్చేలాగా గీసేసుకొని అక్కడ నుంచి చంక వరకు క్రాస్గా గీసేసుకోవాలి. రెండో వైపు కూడా మార్కింగ్ పడడం కోసం ఇక్కడ నేను ఉల్టా వైపుకు వేసేసుకొని, అంటే ఇంకొక వైపు దానిపైన వచ్చేలాగా వేసుకొని ఇలా కాస్త ప్రెస్ చేసినట్టుగా అంటే మనకు ఇవతల వైపున కూడా మార్కింగ్ అనేది పడిపోతుంది. చూడండి, ఇక్కడ లైట్గా కనిపిస్తుంది కదా, దానిపైనుంచి ఇలా గీసేసుకున్నాను. ఇలా ఈ విధంగా మనము సింపుల్గా బోట్ నెక్ బ్లౌజ్ అనేది డిజైనర్ నెక్ ఈజీగా కట్ చేసుకొని స్టిచ్ చేసుకునేలాగా చాలా బాగుంది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా డిజైన్ అనేది మంచిగా వచ్చింది. ఇలా ఈ విధంగా సింపుల్గా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాము. మెయిన్ క్లాత్ కూడా తీసేసుకున్నాను చూడండి. మెయిన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా క్లాత్ ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండేలాగా రెండు మడతలుగా క్లాత్ అనేది వేసేసుకున్నాను. వేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మనకు జాయింట్ ఉన్న వైపుకు ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. జాయింట్ ఉన్న వైపుకు మాత్రమే తీసుకోవాలి చూడండి, ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్లో హుక్స్ వస్తున్నాయి కాబట్టి కరెక్ట్గా గుర్తు పెట్టుకొని తీసుకోండి. ఇలా జాయింట్ ఉన్న వైపుకు ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టి ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని కట్ చేస్తున్నాను. ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇలా, ఇది కూడా ఓపెన్ వైపుకైనా వేయచ్చు, జాయింట్ వైపుకైనా వేయచ్చు. ఎందుకంటే మనం ఓపెన్ చేసేసుకుంటాం కదా, క్లాత్ అడ్జస్ట్మెంట్ బట్టి మీరు వేసుకొని కట్ చేసేసుకోండి. ఇక్కడ క్లాత్ ఎక్కువగానే ఉంది కాబట్టి నేను జాయింట్ ఉన్న వైపుకే వేసేస్తున్నాను. వేసి ఈ విధంగా బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసేస్తున్నాను. అది మనం తర్వాత ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఇటువైపుకి ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది, లేదా ఓపెన్ వైపుకే వేసుకొని అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇలా బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో చూడండి, జాయింట్లు లేకుండానే హ్యాండ్స్ అనేది కట్ చేస్తున్నాను. క్లాత్ వచ్చేసి రెండు మడతలుగానే ఉంది కదా, దానిపైన చూడండి రెండు మడతలుగా ఉంది కదా, దానిపైన హ్యాండ్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని జాయింట్లు లేకుండా కట్ చేసేస్తున్నాను. ఇలా మనకు సైడ్ పీసెస్ పడతాయి కదా, ఆ పీసెస్ కూడా పడకుండా ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకొని ఈ హ్యాండ్స్ని కట్ చేసేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి ఇక్కడ కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోయింది, ఇక్కడ సైడ్కి వచ్చేసింది. లేదంటే మనము మూడు సమానంగా సరిపోతాయా లేదా అనేది చూసుకొని కట్ చేయాల్సి ఉంటుంది ఫుల్ హ్యాండ్స్ అయితే. ఇలా ఈ విధంగా మీరు బోట్ నెక్ బ్లౌజ్ని ఈజీగా కట్ చేసేసుకోండి. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.